శ్రీదేవి భాగవత పురాణము ఒక శాక్తేయ పురాణము. ఇది మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్యము శక్తి ఆరాధన సంప్రదాయంలో విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది ఒక ఉపపురాణము అని కొందరు అన్నప్పటికీ గ్రంథంలో మాత్రం ఇది మహాపురాణం అని ఉంది. ఈ మహాపురాణము దేవీ భాగవతం నుంచి కొన్ని కథలను మీకు అందిస్తున్నాము. నైమిశారణ్యంలో ఉండే మునులకు సూతుడు తాను వ్యాసుడి ద్వారా విన్న అనేక పురాణాలు చెప్పాడు. ఒకనాడు శౌనకుడు సూతుణ్ణి దేవీ భాగవత పురాణం చెప్పమని కోరారు. సూతుడు సరేనని మునులకు దేవీ భాగవత పురాణం వినిపిస్తానని ఆదిశక్తిని గురించి ఇలా వర్ణించారు. ఆమె మహాశక్తి, ఆమె వేద విద్య, అన్ని లోకాలు ఆమెనే ఆశ్రయించి ఉన్నాయి. సృష్టి స్థితి లయాలను కలిగించేది నిజంగా ఆదిశక్తే. ఆమె ప్రేరణ ద్వారా త్రిమూర్తులు ఆ విధులు నిర్వర్తిస్తారు. బ్రహ్మ విష్ణు నాభి నుంచి పుట్టాడు. విష్ణువుకు ఆధారం ఆదిశేషుడు. ఆదిశేషుడు జలం ఆధారంగా ఉన్నాడు. ఆ జలానికే ఆధారం మహాశక్తి, లోకమాత. అలాంటి దేవికి సంబంధించినది దేవీ భాగవతం. సూతుడి వల్ల దేవీ భాగవతం వినాలన్న కుతూహలంతో ఉన్న మునుల పక్షాన శౌనకుడు సూతుడితో, ఒకప్పుడు బ్రహ్మ మాకు ఒక చక్రం ఇచ్చి దానినేమి ఏ ప్రదేశంలో విరిగిపోతే ఆ ప్రదేశం పవిత్రమైనదని, అక్కడ కలి ప్రవేశించదని చెప్పాడు. ఆ చక్రం ఇరుసు ఇక్కడ విరిగిపోయింది. అందుచేత దీనికి నైమిషం అని పేరు వచ్చింది. తిరిగి కృతయుగం వచ్చేదాకా ఇక్కడే ఉండి కలిభయం లేకుండా ఉంటాం. ఇక్కడ మాకు పుణ్యగోష్ఠి తప్ప మరేమీ లేదు. అందుచేత నువ్వు మాకు పుణ్యప్రదమైన దేవీ భాగవత పురాణం వినిపించు అన్నారు. తిరిగి సూతుడు ఇలా చెప్పాడు. వ్యాస మహాముని నాకు ఎలా చెప్పాడో అలా నేను మీకు దేవీ భాగవతం చెబుతాను. ఇప్పటికి ఇరవై ఏడు ద్వాపరాలు గడిచి ఇరవై ఎనిమిదవ ద్వాపరం జరుగుతున్నది. ప్రతి ద్వాపరంలోనూ ఒక వ్యాసుడు పుట్టారు. వేదాలను విభజించి పురాణాలు రచించిన సాత్యవతే యుడు అనే వ్యాసుడు మా గురువుగారు. ఆయన తన కొడుకైన శుకుడికి ఈ దేవీ భాగవతం చెప్తుంటే నేను భక్తి శ్రద్ధలతో గ్రహించాను. అల్లుడి వెంట తిను, కొడుకు వెంట చదువు అంటారు కదా పెద్దలు. ఈ దేవీ భాగవతం విని శుకుడు తరించాడు. నిజానికి ఈ పురాణం విన్నవారు కష్టాలు పడడం సాధ్యం కాదు. ఇది విని మునులు సూతుణ్ణి, శుకుడు వ్యాసుడికి ఎలా కొడుకయ్యాడు, అతను అరణిలో పుట్టాడని కదా చెబుతారు అని అడిగారు. అప్పుడు సూతుడు మునులకు శుకుడి జన్మ వృత్తాంతం ఇలా చెప్పారు.
ఒకప్పుడు వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన తపస్సు చేసుకుంటూ పక్షులు దంపతులుగా జీవిస్తూ పిల్లలను కనటము, వాటి నోటికి ఆహారం అందించి అవి తింటుంటే చూసి ఆనందించడము గమనించి తనకు కూడా సంతానం కలిగితే ఎంత బాగుంటుందో గదా అనే చింతలో పడ్డాడు. చక్కగా పెళ్లి చేసుకుంటే భార్యతో సుఖపడవచ్చు, కొడుకులను కనవచ్చు. కొడుకులు ముసలితనంలో ఎంతో శ్రద్ధగా సేవలు చేస్తారు. అలా అనుకుని వ్యాసుడు కొడుకుల నిమిత్తం తపస్సు చేయటానికి కాంచనాద్రికి వెళ్ళి ఏ దేవుణ్ణి ఆరాధిస్తే తనకు శీఘ్రంగా కోరిక నెరవేరుతుందా అని ఆలోచిస్తూ ఉండగా ఆయన ఉన్న చోటకి నారదుడు వచ్చారు. అతన్ని చూడగానే వ్యాసుడు నమస్కరించి, స్వామి, సమయానికి వచ్చావు, నా కోరిక తీర్చడానికే వచ్చి ఉంటావు అన్నారు. సర్వజ్ఞుడివి, నీకు ఒకరి సహాయం అవసరమా? ఏమైనా నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు నారదుడు. కొడుకులు లేనివాడికి పరలోకం ఉండదట. ఏ దేవుణ్ణి ప్రార్థించితే నాకు కొడుకునిస్తాడు చెప్పు నారదా అని వ్యాసుడు అడిగారు. అప్పుడు నారదుడు ఇలా అన్నారు. ఒకానొకప్పుడు నా తండ్రి అయిన బ్రహ్మకు ఇదే సందేహం కలిగింది. ఆయన విష్ణులోకానికి వెళ్ళి విష్ణువును చూసి, నువ్వే సర్వోత్తముడవు అనుకుంటున్నాను, నీకన్నా గొప్పవాడుంటే చెప్పు అని అడిగారు. దానికి విష్ణువు, నువ్వు సృష్టించేవాడివని, నేను పెంపొందించేవాడినని, శివుడు హరించేవాడని జనం అనుకుంటారు. ఇది పొరపాటు. తేజస్సుతో కూడిన ఆదిశక్తి మాత్రమే సృష్టి చేస్తుందని బుద్ధిమంతులు గ్రహిస్తారు. మనం సృష్టి స్థితి లయాలు చేస్తున్నామంటే అందుకు కారణం నీకు రజస్సు, నాకు సత్వము, శివుడికి తమస్సు తోడ్పడుతున్నాయి. లేని పక్షంలో మనం గవ్వ విలువ చేస్తామా? నేను ఈ శేషతల్పం మీద పడుకున్నా, లక్ష్మి వెంట ఆరామాలలో విహరిస్తున్నా, పొగరు పట్టిన రాక్షసులను చంపినా ఆ శక్తి దయవలనే గదా. వెనక నేను మధుకైటబులనే దానవులతో ఐదు వేల ఏళ్లు పోరాడి చివరకు జయం పొందింది శక్తి సహాయంతోనే కదా. నేను స్వతంత్రుడనని ఒక్కనాటికి అనుకోకు. ఒకసారి వింటినారితో నా తల తెగిపోతే నువ్వు దేవశిల్పి చేత ఒక గుర్రం తల నాకు ఏర్పాటు చేయించావు. ఆ విధంగా నేను హయగ్రీవుణ్ణి అయ్యాను గదా. అందుచేత నేను శక్తికి అధీనుణ్ణే. శక్తిని మించినది లోకాలలో మరొకటి ఉన్నదని నేను చెప్పలేను అన్నారు. ఇలా చెప్పి నారదుడు వ్యాసుడితో, నువ్వు ఆదిశక్తిని వేడుకున్నావంటే నీ కోరిక ఈడేరుతుంది అన్నాడు. వ్యాసుడు లోకమాతను గురించి తపస్సు చేశారు అని సూతుడు మునులకు చెప్పాడు. వెంటనే మునులు, విష్ణువు తల తెగటం ఎలా జరిగింది? ఆయనకు గుర్రం తల ఎలా అతికారు? ఇదంతా నమ్మదగిన విధంగా చెప్పు అని సూతుణ్ణి అడిగారు.
హయగ్రీవావతారం పూర్వం విష్ణువు రాక్షసులతో పదివేల సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి ఎక్కుపెట్టి ఉన్న వింటి మొన మీద గడ్డం ఆనించి నిద్రపోసాగారు. ఆ సమయంలో దేవతలు యజ్ఞం తలపెట్టి విష్ణువు కోసం వెతుక్కుంటూ వచ్చి అతను నిద్రలో ఉండడం చూసి ఏం చేయాలో తోచని స్థితిలో పడ్డారు. అప్పుడు శివుడు బ్రహ్మతో, నువ్వు ఒక పురుగును తయారు చేసి దాని చేత విష్ణువు వింటి నారిని కొరికింపజెయ్యి. నారి తెగగానే వింటి మొన పైకి లేస్తుంది. వెంటనే విష్ణువు నిద్రలేస్తాడు, యజ్ఞం సాగుతుంది అన్నాడు. బ్రహ్మ పురుగును సృష్టించి విష్ణువు వింటి నారిని కొరకమన్నాడు. దానికి ఆ పురుగు, మహాత్మా, ఎలా చేసేది ఈ పని? మహాపాపం కదా. తల్లి పిల్లలను విడదీయటము, భార్యాభర్తలకు ఎడబాటు చేయటము, నిద్రాభంగం కలిగించడము బ్రహ్మహత్య లాంటి మహాపాపాలు. ఈ పని నన్ను చేయమన్నారా అని అడిగింది. నువ్వేమీ విచారించకు, యజ్ఞంలో అగ్నికి ఆహుతి చేయని పదార్థమంతా నీకిస్తాం అని బ్రహ్మ పురుగుతో అన్నాడు. పురుగు సంతోషించి వింటినారిని కొరికింది. అప్పుడు పెద్ద ధ్వని పుట్టింది. భూమి అదిరింది. వింటి కొన చప్పున పైకి తన్నటంతో విష్ణు తలకాస్తా ఎగిరిపోయింది. అది చూసిన దేవతలు ఆశ్చర్యపోయి ఏం చెయ్యాలో తెలియక, నువ్వే సర్వేశ్వరుడు గదా, అన్ని లోకాలను భరించేవాడివి గదా, నీ గతి ఇలా అయిందేమిటి? ఏ రాక్షసులు చేయలేని ఈ పని నీకెవరు చేశారు? నువ్వు మాయకు కూడా అతీతుడివే, మాయ నిన్ను ఇలా చేసి ఉండటం సాధ్యమా అని విలపించారు. దేవగురువైన బృహస్పతి వారితో, ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఏమవుతుంది? జరిగిన దానికి ఉపాయం ఏదన్నా చూడండి అన్నాడు. దేవతలంతా చూస్తుండగానే విష్ణువు తల తెగి ఎగిరిపోయింది గదా, మన ప్రయత్నం వల్ల ఏమవుతుంది? దైవబలం వల్లనే ఏమైనా జరగాలి అన్నాడు ఇంద్రుడు. అప్పుడు బ్రహ్మ, దేనికైనా జగదీశ్వరి అనుగ్రహం కావాలి. ఆవిడే సృష్టి స్థితి లయకారకురాలు. అందుచేత మీరంతా ఆ ఆదిశక్తిని ప్రార్థించండి అన్నారు. దేవతలు ఆదిశక్తిని ప్రార్థన చేశారు. వారిని కరుణించి దేవి ప్రత్యక్షమైంది. తల్లి, ఈ విష్ణువుకు ఈ గతి ఎందుకు పట్టింది? అతని తల ఏమైంది అని దేవతలు దేవిని అడిగారు. దేవి వారితో ఇలా చెప్పింది. కారణం లేకుండా ఏదీ జరగదు. ఒకనాడు విష్ణువు పడకటింట లక్ష్మిని చూసి నవ్వారు. అది చూసి లక్ష్మి కంగారు పడింది. విష్ణువు తన ముఖం చూసి ఎందుకు నవ్వారు? తన ముఖం అంతా అనాకారిగా ఉన్నదా? తనకన్నా అందగత్తెను ఎవతనైనా చూశారా? ఇలా అనుకొని లక్ష్మి సవతి పోరును తలచుకొని క్షణకాలం విలవిలలాడింది. తన భర్త తల సముద్రంలో పడుగాక అని శపించింది. ఆ శాపం తగిలి విష్ణువుకు ఈ గతి కలిగింది. ఇదిలా ఉండగా హయగ్రీవుడనే రాక్షసుడు వెయ్యి సంవత్సరాలు నా కోసం తపస్సు చేశాడు.
నేను ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఎవ్వరి చేత తనకు చావు రాకూడదని కోరాడు. పుట్టిన ప్రాణికి చావు తప్పదు గనుక మరేదన్నా వరం కోరుకోమన్నాను. అందుకు వాడు తాను హయగ్రీవుడు గనుక హయగ్రీవుడు చేతనే ప్రాణం పోయేలాగా వరం కోరుకున్నాడు. నేను అలా వరం ఇచ్చాను. వాడిప్పుడు లోకాలన్నిటినీ క్షోభింపజేస్తున్నాడు. మూడు లోకాలలోనూ వాణ్ణి చంపగలవాడు లేడు. కనుక మీరు ఒక గుర్రం తల తెచ్చి విష్ణు శరీరానికి తగిలించి హయగ్రీవుణ్ణి సృష్టించండి. అలా చేస్తే ఈ విష్ణు హయగ్రీవుడు ఆ రాక్షస హయగ్రీవుణ్ణి చంపేస్తాడు. ఇలా చెప్పి ఆదిశక్తి అంతర్హితురాలు కాగానే దేవతలు దేవశిల్పిని పిలిచి గుర్రం తల తెచ్చి విష్ణు శరీరానికి అతకమన్నారు. దేవశిల్పి అలాగే చేశాడు. విష్ణువు హయగ్రీవ రూపంలో అదే పేరుగల రాక్షసుణ్ణి చంపి లోకాలకు ఆనందం చేకూర్చారు అని సూతుడు మునులకు ఈ దేవీ భాగవతంలోని ఈ వృత్తాంతాన్ని తెలియజేశారు. కానీ నిజానికి విష్ణువు తన ప్రియసఖి అయిన లక్ష్మిని చూసి నవ్వడమేమిటి? లక్ష్మి తన భర్త అయిన విష్ణువుని శపించడమేమిటి? విష్ణువు తల తెగి సముద్రంలో పడడమేమిటి? ఆది దంపతులు ఏమి చేసినా లోక కళ్యాణం కోసమే కదా. ఆదిశక్తి నుండి వరం పొందిన రాక్షస హయగ్రీవుణ్ణి సంహరించడానికి లక్ష్మి ఆ మహావిష్ణువుని శపించింది. ఆ మహావిష్ణువు ఆ శాపాన్ని స్వీకరించి హయగ్రీవ రూపంలో రాక్షస హయగ్రీవుణ్ణి సంహరించాడు. ఆది దంపతులు ఏమి చేసినా లోక కళ్యాణం కోసమేనని మనకి తెలియజేశారు.